పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ప్రొటెస్టెంట్ సోదరులు కతోలిక విశ్వాసం గురించి అడిగేటువంటి ప్రశ్నలకు మనం సమాధానం ఇస్తాం. ఇవాళ మనల్ని నాకు వాట్సాప్లో ఒకరు ప్రత్యేక సందేశం పంపించారు. ఆ క్వశ్చన్కి ఇవాళ మనం సమాధానం ఇవ్వబోతున్నాం. వాళ్ళు ఏమన్నారంటే, తలరాత అనేది ఉందా, Destiny అనేది ఉందా, దాని గురించి ఒక వీడియో చేసి పెట్టరా, ఎందుకంటే మీరైతే దాని గురించి వెతికి పెట్టగలరు అని అన్నారు. సో తలరాత అనేది లేదా ముందుగానే మనం జీవితంలో ఏం చేస్తాము అనేది ముందుగానే రాసి పెట్టబడి ఉంటుందా? దేవుడు ముందుగానే మన లైఫ్ అంతటిని డిజైన్ చేసి పెట్టి ఆ చట్రంలో మనల్ని ఆడిస్తుంటాడా? ఈవెన్ మన హైందవ సమాజంలో మనం అది చూస్తూ ఉంటాం, దేవుడు ముందుగానే మొత్తం రాసి పెడతారు అని వాళ్ళు నమ్ముతారు. సో అది కష్టం వచ్చినా నష్టం వచ్చినా కర్మలో భాగము అని చెప్తారు. కర్మ అంటే పూర్వజన్మలో ఏదో తప్పులు పాపాలు చేస్తే దానికి శిక్ష ఇప్పుడు అనుభవిస్తున్నావు. సో అంటే నీ ప్రజెంట్ ఏవైతే నువ్వు అనుభవిస్తున్నావో అది ఆల్రెడీ ముందుగానే డిసైడ్ అయ్యి ఉంది అని చెబుతూ ఉంటారు. సో దాని ప్రభావం మన ఇండియన్ క్రిస్టియానిటీ మీద కూడా ఉంటుంది. అందుకనే కొంతమంది ఏదైనా తప్పు చేసినప్పుడు అవునులే ఇది మాకు ఇలా జరగాల్సిందే, మేము అది చేయడం వల్ల ఇది జరిగింది, లేదా మాకు తలరాత అనేది ఇలాగే ఉండిపోయింది, మా కర్మలే ఏం చేస్తాం అని అంటూ ఉంటారు. సో దీనికి బైబిల్ చాలా స్పష్టంగా సమాధానం చెప్పింది. బైబిల్లోకి వెళ్ళి చూద్దాము. సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము పదహైదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ విధంగా ఉంది. Before man are the life and death, good and evil, whichever he chooses shall be given to him. అక్కడ ఏమంటున్నాడంటే మనిషి ఎదురుగా జీవము మరణము రెండు అతని ఎదురుగానే ఉన్నాయి, మంచి చెడు రెండు అతని ఎదురుగానే ఉన్నాయి. కాబట్టి మనిషి ఏదైతే ఎంచుకుంటాడో అదే అతనికి ఇవ్వబడుతుంది అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అంటే నువ్వు జీవించడానికి ఒక మార్గం ఉంది, నువ్వు మరణించడానికి ఒక మార్గం ఉంది. జీవించడం అని అంటే ఏంటి? యేసుక్రీస్తు ఇస్తున్నటువంటి కృపకి మనల్ని పాత్రులుగా చేసుకోవడం. ఏ విధంగా? జ్ఞాన స్నానము, దివ్య సప్రసాదము, ఆ తర్వాత చర్చి ఇచ్చేటువంటి ఇతర దివ్య సంస్కారాల నుంచి దేవుని యొక్క కృపను పొంది మనం జీవించడానికి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. లేదా వీటన్నిటిని తిరస్కరించి మరణము లేదా మృత్యువు లేదా నరకము, మనల్ని మనము దేవునికి దూరంగా చేసుకునేటువంటి దానికి కూడా దేవుడు అవకాశం కల్పిస్తున్నాడు. దాన్నే మనము ఫ్రీ will అంటాం. అంటే నీకు ఏదైతే నచ్చుతుందో అదే చెయ్యి. అదే ఆ రెండు దే మన ఎదురుగానే ఉంచుతున్నాడు దేవుడు. గుడ్ అండ్ ఈవిల్, మంచి చెడు రెండు కూడా నీ ఎదురుగానే ఉన్నాయి. నువ్వు ఏది చూజ్ చేసుకుంటే నీకు అదే ఇవ్వబడుతుందని చెప్పడం మనం చూస్తున్నాం. అంతేకాదు మాథ్యూ ట్వంటీ త్రీ థర్టీ సెవెన్లో ఈ విధంగా అంటున్నాడు యేసుక్రీస్తు మాట్లాడుతూ అంటున్నాడు, Jerusalem Jerusalem, you have killed the prophets and stoned those who sent to you. How often I have longed to gather your children together as a hen gathers her chicks under her wings, and you are not willing. కోడి తన రెక్కల కింద తన యొక్క బిడ్డలను కాపాడినట్లుగా నేను నిన్ను ఎన్నోసార్లు చేరదీయగోరాను, కానీ నువ్వేం చేశావు? నేను పంపించినటువంటి ప్రతి ఒక్క ప్రవక్తను చంపుతున్నావు, వాళ్ళ మీద రాళ్ళు విసిరి చంపుతూ ఉన్నావు అంటే యెరూషలేముకి దేవుడు ఆల్రెడీ ఒక ఒక మార్గం ఇచ్చాడు. నువ్వు ఇలా జీవించు, నే నువ్వు నాకు భార్యగా ఉంటావు, నేను నీకు అవసరమైనవన్నీ చేస్తాను, నీతో ఎవరైనా యుద్ధం చేస్తే నేను వాళ్ళతో యుద్ధం చేస్తాను, నిన్ను ఎవడైనా ముట్టుకుంటే నా కంటి పాపను ముట్టుకున్నట్లుగా నేను ఫీల్ అవుతాను అని చెప్పి దేవుడు యెరూషలేంని అంత స్పష్టంగా ఎంచుకొని వాళ్ళని ఈ విధంగా నడవండి అని ఒక మార్గం ఇస్తే వాళ్ళు దేవుడు చెప్పిన దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ చేయడం చూస్తున్నాం. అప్పుడు యేసుక్రీస్తు ఇరవై మూడవ అధ్యాయంలో యెరూషలేంకి అనేక రకాల శిక్షలని ఆయన ఇవ్వడం మనం చూస్తాము. ఆ తర్వాత దర్శన గ్రంథంలో మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథంలో అనేక రకాలైనటువంటి ఆగ్రహ పాత్రలు అయితేనేమి వాళ్ళ మీదకి యెరూషలేం మీదకి ఎన్నో రకాలైనటువంటి దాడులు రావడం మనం చూస్తూ ఉన్నాము. అంటే దేవుడు ముందుగా యెరూషలేంకి ఒక మార్గాన్ని, అనగా ఒక జీవపు మార్గాన్ని ఆయన ఇచ్చాడు. కానీ ఆ జీవపు మార్గాన్ని వాళ్ళు ఎంచుకోలేదు. అల్టిమేట్గా ఏమైంది? ఆ తర్వాత యెరూషలేం దేవాలయం కూలిపోయింది. ఆ తర్వాత దాదాపు రెండు వేల సంవత్సరాల పాటు వాళ్ళకు ఒక దేశం, స్థిర నివాసమైనటువంటి దేశం అనేది లేకుండా పోయింది. ఇప్పటికీ కూడా ఆ అరబ్ దేశాల మధ్యలో అసలు ఉందా లేదా అన్నట్టుగా ఇబ్బందులు పడుతూ ఉండడం ఈ రోజుకి మనం చూస్తూనే ఉన్నాము. ఆ తర్వాత రెవల్యూషన్ ట్వంటీ టూ సెవెంటీన్లో కూడా దేవుడు మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు, the Spirit and the bride say come, let the hearer say come, let the one who thirst come forward, and one who wants to who wants it receive the gift of life giving water. అంటే ఎవరైతే మీకు జీవజలం కావాలని కోరుకుంటున్నారో వారు నా దగ్గరకు రండి అని ఆత్మ చెప్పుచున్నాడు అని చెప్పడం మనం చూస్తున్నాం. అంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. మరణము జీవము రెండు ఉన్నాయి, ఇప్పుడు నేను మీకు జీవజలం ఇస్తాను, నా వద్దకు రండి అని అంటున్నాడు. ఒకవేళ మనం ఆయన దగ్గరకు వెళ్ళినట్లయితే ఆయన మనల్ని ప్రశాంతంగా చూసుకుంటారు. మనకు జీవితానికి ఏమేమి అవసరమో అది కృప దగ్గర నుంచి తిండి వరకు ప్రతిదీ ఆయన దగ్గరుండి చూసుకుంటాడు. ఒకవేళ అలా కాదు, నాకు నచ్చినట్టుగా నేను జీవిస్తాను, నాకు నాకు నరకం వెళ్ళడమే ఇష్టము అనేటువంటి భావనలో మనం ఉంటే దేవుడు కూడా తాను ఇచ్చినటువంటి ఫ్రీ విల్ని దేవుడు కూడా గౌరవిస్తాడు. స్వేచ్ఛాయుత జీవనం అనేది దేవుని దగ్గరకు వెళ్ళడానికి మార్గం అవ్వాలి తప్ప అది మనం ఒక చెడు మార్గాన్ని ఎంచుకొని నరకానికి వెళ్ళే విధంగా ఉండకూడదు. కాబట్టి Destiny అనేది మనం రాసుకునేదే. ఆనాడు ఆదాముకి దేవుడు Destiny పెట్టలేదు, బదులుగా ఆదామే రాసుకున్నాడు Destiny. ఈరోజు ఆదాముకి ఇచ్చినటువంటి అవకాశమే నీకు నాకు ఇస్తున్నాడు. ఈరోజు మనం ఆ డెస్టినీని, ఈరోజు మనం ఆ దేవుడు ఇచ్చినటువంటి జీవాన్ని ఎంచుకుంటున్నామా, లేదంటే మరణాన్ని ఎంచుకుంటున్నామా? Destiny అనేది మనం రాసుకుంటున్నామా, లేదంటే ఇదిగో తప్పులు చేసి దేవుడు రాయడానికి అవకాశం కల్పిస్తున్నామా అనేది ఒకసారి పరిశీలించుకోవాలి. కాబట్టి తలరాత అనేది ముందుగానే రాయడం అంటూ ఏమీ ఉండదు. రెండు మార్గాలు నీ ఎదురుగా ఉన్నాయి. ఏ మార్గాన్ని ఎంచుకుంటావు అనేది నీ చేతుల్లో ఉంది. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.